Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది అరవై మూడు. నీ యందు భయభక్తుల వారందరికీ నీ ఉపదేశంలో అనుసరించే వారికి నేను చెలికాడనంటూ స్నేహభావం యొక్క గొప్ప ఉద్దేశాన్ని కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నారు. నీ స్నేహితులు ఎవరో చెప్పు, నీవేంటో తెలియజేస్తానంటూ ఒక వెల్ నోన్ సేయింగ్ సామెత మనందరికీ తెలిసింది. మన వృత్తి, మన ప్రవృత్తి, మన వ్యక్తిత్వము స్నేహభావం ద్వారా బట్టబయలవుతూ ఉంది. మంచివాళ్ళు మంచివాళ్ళతోటి, చెడ్డవాళ్ళు చెడ్డవాళ్ళతో సహవాసం చేస్తూ ఉంటారు. చూడండి, అబ్రహాము దేవునితో సహవాసం చేయటం చేత దేవుని స్నేహితుడిగా పిలబడి ఉన్నారు. దావీదు యోనాతాను మంచి స్నేహితులుగా బైబిల్ వర్ణిస్తూ ఉంది. సౌలు దావీదుని నిత్యము హతం చేయాలని చూసినప్పుడు కూడా సౌలు కుమారుడు యోనాతాను దావీదుని కాపాడటానికి ప్రయత్నించాడు. సో కాబట్టి ఇక్కడ కీర్తనకారుడి యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుని యందు భయభక్తులు, అదేవిధంగా దేవుని యొక్క ఉపదేశం పాటించే వారికి నేను చెలికాడినంటూ గొప్పగా తెలియజేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులుగా పిలుస్తానంటూ గొప్ప మాట తెలియజేశారు. ఆమేన్.